నాణ్యమైన సేవలతో చందాదారుల ఆదరణతో మార్గదర్శి చిట్ ఫండ్స్ శాఖోపశాఖలుగా విస్తరిస్తోంది. ఇవాళ ఒక్కరోజే రెండు కొత్త బ్రాంచ్లను ప్రారంభించింది. మొత్తంగా నూట ఇరవై బ్రాంచ్లను అందుబాటులోకి తెచ్చింది. నమ్మకానికి మారుపేరుగా ఉన్న మార్గదర్శిలో సభ్యులుగా చేరి ఆర్థికంగా నిలదొక్కున్నామని చందాదారులు హర్షం వ్యక్తం చేశారు.
బెంగళూరు శివారు కెంగేరి ప్రాంతంలో మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థ నూట పంతొమ్మిదవ బ్రాంచ్ ఏర్పాటు చేసింది. నూతన బ్రాంచ్ను మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ ప్రారంభించారు. బ్రాంచ్ సిబ్బందికి, సంస్థలో భాగస్వాములైన చందాదారులకు శుభాకాంక్షలు చెప్పారు. మార్గదర్శిలో చందాదారులుగా చేరడం జీవితంలో గొప్ప మలుపని మదుపుదారులు సంతోషం వ్యక్తం చేశారు.
లక్ష్మీ పరశివమయే శుద్ధజాంబూనదాభాం తేజోరూపాం కనకవసరా సర్వభూష.
కరోతి కళ్యాణం ధన సంపద ఆరోగ్యం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే.
నాకు నా కూతురు పెళ్లి టైంలో వేరే బ్యాంకుకి అంతా లోన్ పోవాలనుకుంటా బ్యాంక్లో అంతా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది అన్నారు. బట్ నాకు ఇక్కడ తొందరగా లోన్ సిక్కింది. ఆ అమౌంట్లో మా కూతురు పెళ్ళంతా చేసినాము. మార్గదర్శి పైన నాకు చాలా నమ్మకం ఉంది.
టూ థౌజండ్లో బెంగళూరుకి వచ్చిన మార్గదర్శి బ్రాంచ్లో, గాంధీనగర్ బ్రాంచ్లో ఒక చిట్టి వేసుకుని ఫిఫ్టీ థౌసండ్ రూమ్ అడ్వాన్స్ ఇచ్చి రూమ్ కావాల్సిన ఐటమ్స్ అంతా కొనుక్కొని అక్కడి నుంచి స్టార్ట్ అయింది నా కెరీర్. ఈ రోజు నేను మార్గదర్శిలో దగ్గర దగ్గర one and half crore two crores chit every month pay చేస్తున్నాను. నాకు ఈ నిలబడడానికి ఇక్కడ నిలబడడానికి మెయిన్ కారణం మార్గదర్శినే.
మేమంతా యాక్చువల్లీ పొద్దు ఇంత డెవలప్ అయినామంటే only because of Margadarsi. We are loyal to the company and company is loyal to us. From two thousand nine I been associated and my friends around hundreds of people introduce చేసినాము.
Margadarsi అంటేనే రామోజీరావు గారి ఒక బ్రాండ్ అండి. ఆ బ్రాండ్ లోపల మన శైలజ కిరణ్ మేడం గారు చాలా బాగా బ్రహ్మాండంగా దాన్ని నడుపుకుంటూ ముందుకెళ్తున్నారు. కంతుల వారీగా కట్టిన డబ్బును కూడా పెద్ద మొత్తంలో ఉన్నా కానీ మనకు ఇమ్మీడియట్గా చెక్కు రూపంలో ఇచ్చేస్తున్నారు. మార్గదర్శి తోడుంటే ఆనందం మన వెంటే.
తమిళనాడులోని హోసూరులో నూట ఇరవైవ శాఖను మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ ప్రారంభించారు. ఆ తర్వాత సిబ్బంది చందాదారులతో మాట్లాడారు. చాలా ఏళ్లుగా సంస్థతో కలిసి నడుస్తున్నామని, హోసూరులో బ్రాంచ్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని చందాదారులు చెప్పారు.
సో మార్గదర్శి అంటే మా రామోజీరావు అంటే మనకు చాలా గొప్ప అయిన వ్యక్తి. ఆయన ఒక మార్గదర్శి మా యాక్చువల్గా చెప్పాలంటే మన మన ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు మేము తెలుగు వాళ్ళు కాబట్టి హొసూరులో కూడా మార్గదర్శి ఇక్కడ వస్తుందంటే మాకు చాలా చాలా సంతోషంగా ఉండాలి. Is helpful to all the public peoples.
చాలా సంతోషంగా ఉంది మార్గదర్శిలో అసోసియేట్ అయినది కాబట్టి. నలభై సంవత్సరంగా మా ఫ్యామిలీ అసోసియేట్ అయిన మార్గదర్శితో పాటు. సో వాళ్ళు టైంకి మనకి ఏదో కమిట్మెంట్ ఉంటే ఆ టైంకి వాళ్ళు అందుబాటులో ఉంటారు. సో వాళ్ళు బాగా మనకు సపోర్ట్ చేస్తారు.
సార్, ఇరవై సంవత్సరాలుగా మార్గదర్శిలా కస్టమర్గా ఉండము. మాకు ట్వంటీ ఫోర్ అవర్స్లో కావాలంటే ఆ మాదిరి కస్టమర్కి సపోర్ట్గా అంత నీట్గా చేస్తారు.
మన రామోజీరావు గారి మార్గదర్శి చిట్ ఫండ్స్ వచ్చి ఒక బ్రాంచ్ ఓపెన్ చేసింటారు. ఇది నూట ఇరవైవ బ్రాంచ్ అని చెప్పినారు. నిండా సంతోషమైంది. ఖండితంగా బ్రాంచ్ బాగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఉండే జనాలకి హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి ఆశీర్వదిస్తున్నాను. నమస్కారం.
చందాదారులు చూపుతోన్న ఆదరణతోనే విస్తరణ సాధ్యమైందని మార్గదర్శి ఎండీ శైలజా కిరణ్ చెప్పారు. మరింత నాణ్యమైన సేవలు అందిస్తూ చందాదారుల జీవితాల్లో సంతోషం నింపడమే లక్ష్యమన్నారు.
Today we are opening the hundred twentieth branch in Hosur town in Tamil Nadu. We have lot of subscribers already uh, enrolled in Bangalore branches, being its proximity to the Bangalore city. So this is the eighteenth branch in Tamil Nadu, while it is the hundred twentieth branch for the company. This morning at Kengeri, we opened our hundred nineteenth branch. We have uh, over three lakh subscribers between all the four states of Telangana, Andhra Pradesh, Tamil Nadu and Karnataka. Uh, subscribers having one to even three, four chits, five chits. A lot of professionals, government employees, uh, apart from small, medium enterprises, people in different trades, different industries. They all have the trust in Margadarsi for the excellent services that we have rendered for over sixty-two years now.
హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఈ నెల ఇరవైవ తేదీన మార్గదర్శి నూట ఇరవై ఒకటవ బ్రాంచ్ను ప్రారంభించనుంది.